ఫ్రెండ్స్, రాజీనామాకు సిద్ధమైన 10 మంది ఎమ్మెల్యేలు, తీవ్ర టెన్షన్లో సీఎం రేవంత్ రెడ్డి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం తీసుకుంది. బీఆర్ఎస్ ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ పైన సుప్రీంకోర్టు విచారణ జరిగింది. ఇందులో దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు అనర్హత పిటిషన్తో కలిపి విచారిస్తామని సుప్రీంకోర్టు ధర్మాసనం అయితే వెల్లడించింది. ఏడుగురు ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయింపుల వ్యవహారంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ సుప్రీంకోర్టు దాఖలు చేశారు పిటిషన్. ఈ మేరకు ఇవాళ ఆయన పిటిషన్ పైన జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ వినోద్ చంద్ర ద్విసభ్యుల ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ ధర్మాసనంలో కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు అనర్హత పిటిషన్తో పాటు కలిపి విచారణ చేస్తామని కోర్టు వెల్లడించింది. ఏడుగురు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని పిటిషనర్ల ప్రతివాదులైన తెలంగాణ స్పీకర్ తరపున న్యాయవాది ముకుల్ రోహత్గీ అందజేయాలని ధర్మాసనం ఆదేశించింది. అదేవిధంగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను కూడా సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఈ కేసులో తదుపరి విచారణ ఫిబ్రవరి 10కి వాయిదా వేసింది. కాగా ఫిరాయింపులపైన బీఆర్ఎస్ పార్టీ స్పెషల్ లీవ్ పిటిషన్ను ఎస్ఎల్పి వేసిన సంగతి తెలిసిందే. జస్టిస్ గవాయ్, ఆగస్టిన్ జార్జ్ మసిహ్లతో కూడిన ధర్మాసనం ఈ పిటిషన్ పైన శుక్రవారం విచారణ జరిపింది. ఫిరాయింపులపైన నిర్ణయం తీసుకునేటువంటి ఎంత సమయం కావాలంటే తెలంగాణ అసెంబ్లీ సెక్రటరీపై కోర్టు తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. అందుకు ప్రభుత్వం తరపున న్యాయవాది ముకుల్ రోహత్గీ తగిన సమయం ఇవ్వాలంటూ కోర్టు అభ్యర్థించింది. అందుకు ధర్మాసనం మీ దృష్టిలో తగిన సమయం అంటే ఎంత అంటూ ప్రశ్నించింది. రీజనబుల్ టైం అంటే మహారాష్ట్ర తరహాలో శాసనసభ గడువు ముగిసేదాకానా అని ఆగ్రహం వ్యక్తం చేసింది. అందుకు ప్రభుత్వం తరపున లాయర్ ముకుల్ రోహత్గీ స్పందిస్తూ శాసనసభ స్పీకర్ను అడిగిన నిర్ణయాన్ని కోర్టుకు విన్నవిస్తామని బదులిచ్చారు. దీంతో తదుపరి విచారణను కోర్టు వచ్చే వారానికి వాయిదా వేసింది. తీర్పు ఏం చెప్తుంది ఏందనేది రాష్ట్రంలో సంచలనంగా మారింది. ఇటీవల కాలంలో రెండో వారం ఫిబ్రవరి 15 తారీఖు నుంచి ఏదైతే గ్రామ సర్పంచ్ ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా విడుదలవుతున్నట్లు, ఇప్పటికే ఎమ్మెల్సీకి సంబంధించిన నోటిఫికేషన్ కూడా విడుదల కావడం అయితే జరిగింది కదా. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయం హాట్ టాపిక్గా మారింది.